హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేనప్పుడు చాలా సింపుల్గా టేస్టీగా ఏదైనా చేసుకోవాలి అన్నంలోకి అనుకున్నప్పుడు ఇలా ఒకసారి kandi pachadi ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈ kandi pachadi ఎప్పుడూ చేసేలాగా కాకుండా కొద్దిగా కొత్తగా చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది కూడా మీ అందరికీ. దీనికోసమైతే ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక చిన్న కప్పు దాకా కందిపప్పును వేసుకోవాలండి. చూసారు కదా, నేను ఏ సైజులో కప్పుతో చూపిస్తున్నానో అంత కందిపప్పు మాత్రమే తీసుకోండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలంటే కొద్దిగా ఎక్కువగా కూడా తీసుకోవచ్చు. తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోండి. ఈ ఆయిల్లో ఈ రెండింటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని మంటని కొద్దిసేపు వేయించుకోవాలండి. ఒక్క నిమిషం పాటు ఈ రెండింటిని వేయించుకున్న తర్వాత ఈ పచ్చడి కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని తీసుకోవాలి. ఇక్కడ నేను పన్నెండు నుంచి పదిహేను దాకా ఎండుమిర్చిని తీసుకున్నాను. ఎండుమిర్చి కూడా వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఈ రెండు కూడా బాగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇలాగే కలుపుకుంటూనే ఉండాలి. ఇవి కొద్దిగా మనకి కలర్ చేంజ్ అయినా కూడా పాడైపోతుందండి టేస్ట్ అనేది. కాబట్టి చూసారు కదా, కందిపప్పు కూడా ఇక్కడ ఎర్రగా వేగిపోయింది, అలాగే ఎండుమిర్చి కూడా బాగా వేగాయి. ఈ స్టేజ్ ఉన్నప్పుడు ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. కందిపప్పు ఇలా ఎర్రగా వేగాలంటే ఇంతకు మించి కలర్ చేంజ్ అయితే మనకి పచ్చడి టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోనే మూడు టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే పులుపుకి తగినట్టుగా కొద్దిగా చింతపండును కూడా వేసుకుని ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకోవాలండి. ఇప్పుడు ఒక్కసారి మిక్స్ చేసుకుని ఈ టమాటాలు చింతపండు కూడా కొద్దిగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. చూసారు కదా, టమాటాలు ఇలా కొద్దిగా మెత్తబడితే సరిపోతుంది, బాగా ఎక్కువగా వేగాల్సిన పని లేదు. ఇలా మనకి కొద్దిగా మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత ఈ టమాటాలు కూడా అదే మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. అన్నిటినీ కలిపి ఒక్కటేసారి గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత ఇందులోనే రుచికి తగినట్టుగా ఉప్పును వేసుకోవాలి. కంది పచ్చడిలో మీరు ఎప్పుడైనా ఇలా టమాటాలు వేసి ట్రై చేశారా లేదా నాకు కమెంట్ చేసి చెప్పండి. తర్వాత ఇందులోనే ఫ్లేవర్కి తగినట్టుగా ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి కొద్దిగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. బాగా మెత్తగా అవసరం లేదండి, కొద్దిగా కచ్చాపచ్చాగా ఉండేలాగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత పచ్చడిలోకి పోపు కోసం స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక్కొక్క చెంచా చొప్పున కొద్ది కొద్దిగా పోపు గింజలు వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా ఎండుమిర్చిని కూడా వేసుకోండి. నాలుగు నుంచి ఐదు ఎండుమిర్చిని కూడా వేసుకుని పోపును బాగా వేయించుకోవాలండి. పోపు మనకి ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇంగు కూడా వేసుకోండి. కంది పచ్చడిలో ఇంగు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంగు కూడా వేసి ఈ పోపు అంతా కూడా ఇలా బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కరివేపాకును వేస్తే మనకి ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందండి. అంటే బాగా వేగిపోకుండా కొద్దిగా పచ్చి పచ్చిగా ఉంటుంది, అలాగే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కరివేపాకు అలాగే మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని కూడా వేసుకోండి. చూసారు కదా, పచ్చళ్ళలోకి అసలు వాటర్ వేసి గ్రైండ్ చేయాల్సిన అవసరమే రాదండి. మనం టమాటాలు అవి వేసుకుంటాం కాబట్టి వాటితోనే సరిపోతుంది. అలాగే ఉట్టి కందిపప్పుతో చేసుకున్న పచ్చడి అయితే మనకి కొద్దిసేపటికి గట్టిగా అయినట్టుగా ఉంటుంది. ఇలా టమాటాలు కూడా వేసి చేసుకుంటే మీకు ఎంతసేపు అయినా కూడా పచ్చడి గట్టిగా అవ్వకుండా చక్క మెత్తగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఇలా వేడివేడి అన్నంతో కంది పచ్చడిని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఈ కంది పచ్చడిలో కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నానండి. బాగుంటుంది టేస్ట్. ఒకసారి నేను చూపించిన విధంగా కంది పచ్చడిని ట్రై చేయండి. అలాగే చివరిలో కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న పచ్చి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఇలా వేడివేడి అన్నంలోకి పచ్చడిని కలుపుకుని తినండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరే చెప్తారు ఎంత బాగుందనేది పచ్చడి. తప్పకుండా ఈ విధంగా ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.